జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి రెండు ధారావాహికలలో ఉద్దాలకుని గురించి చదువుకుంటున్నాము. ఉద్దాలకుడు ధ్యానమగ్నుడయ్యాడు. తనను తాను తెలుసుకుని సమాధి స్థితి అవ్వాలి అనుకున్నాడు అనే సంగతి క్రిందటి సంచికలో తెలుసుకున్నాం. వశిష్ఠ మహర్షి రామచంద్రమూర్తికి ఇంకా ఏం చెప్తున్నారు? శ్రీరామ, ఓం ఇత్యేతత్పరం బ్రహ్మ నిర్ణీయ సమమునిస్తదా ఓంకారోచ్చారితో ఏన తేనాప్తం పరమం పదం. ఓంకారమకరోత్తారసరమూర్ధ్వ గతధ్వనిం సమ్యగాహతాళాంగూలం కన్నాకొన్నమివారవం. ఓముచ్చారయతస్తస్య సంవిత్తత్వేత తన్ముఖే యావదోంకారమూర్ధస్తే వితతే విమలాత్మని. శ్రీరామ, ఉద్దాలకముని పద్మాసనం వేసుకుని అర్ధనిమీలిత నేత్రంతో ఓంకారాన్ని ఉచ్చరిస్తున్నారు. ఓం అనేటువంటి ప్రణవనాదాన్ని చేయటం ప్రారంభించారు. అయితే ఆయన ఏ విధంగా భావించారు అంటే, ఓంకారమే అక్షర పరబ్రహ్మ యొక్క రూపము, నామము, తత్వము అని ఆయన మనస్ఫూర్తిగా భావించి ఆ ఓంకారాన్ని ఉచ్చరించటంలోనే పూర్ణంగా నిమగ్నమైపోయారు. ఓంకారాన్ని ఉచ్చ స్వరంతో ఊర్ధ్వగత ధ్వనితోటి ఉచ్చరిస్తూ ఉంటారో వారు ఖచ్చితంగా పరమాత్మ యొక్క సాన్నిధ్యాన్ని చేరుకుంటారు అని ఉద్దాలకులు ఎప్పుడైతే నిర్ణయించుకున్నారో అప్పుడు ఆయన చక్కగా ఓంకారాన్ని జపించడం మొదలుపెట్టారు. ఓంకార ధ్యానంలోకి వెళ్ళిపోయారు. తన మనసు పూర్తిగా పరమాత్మ వైపు లగ్నమయ్యేంత వరకు కూడా ఆ ఓంకారాన్ని ఉచ్చస్వరంతో జపిస్తూనే ఉన్నారు. పూర్తిగా సమాధి స్థితికి వెళ్ళిపోయేంత వరకు, తన్ను తాను మర్చిపోయేటువంటి స్థితి వచ్చేంత వరకు కూడా ఆ ఓంకారాన్ని, అది పరమాత్మ యొక్క స్వరూపము, పరమాత్మ యొక్క తత్వము, పరమాత్మ యొక్క రూపము ఈ ఓంకారమే అనేటువంటి భావాన్ని మనసులో పదిలపరుచుకొని ఆ ఓంకార జపంలోకి వెళ్ళిపోయాడు ఉద్దాలకముని. పూర్ణంగా మనసు లగ్నమయ్యేంత వరకు కూడా నిరాఘాటంగా ఓం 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 అని జపం చేస్తూనే ఉన్నారు ఉద్దాలక మహర్షి. ఆ ఓంకార ధ్వనికి ఒక్క సంకల్పం కూడా ఆయన దరికి కూడా రాలేదు. అంటే మనస్సు ఆ ఓంకార ధ్వనితో నిండిపోయింది. పెద్ద గాలి వస్తే ఆకులు అలములు ఏ విధంగా చెదరి ఎగిరిపోతాయో అదేవిధంగా ఓంకార ధ్వనితో సకల సంకల్పాలు దూరంగా పారిపోయాయి, దూరంగా ఎగిరిపోయాయి, నశించిపోయాయి. పిమ్మట ఆత్మసాక్షాత్కారం పొందారు. ఈ విధంగా ఆత్మానందంలో వేల సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ కూడా ఆయనకి ఒక్క క్షణం మాత్రమే గడిచినట్టు అనిపించింది. అంతటి ఆత్మానందాన్ని పొందినటువంటి వారు తిరిగి సంసారంలో ఉన్నటువంటి ఆనందం కేసి వెనక్కి తిరిగి చూడరు. ఈ విధంగా ఎప్పుడైతే వశిష్ఠ మహర్షి చెప్తున్నారో అప్పుడు శ్రీరామచంద్రమూర్తి, మహానుభావ గురుదేవ, మరి సత్తా సామాన్యం అంటే ఏమిటి అని అడిగారు. అందుకు వశిష్ఠ మహర్షి, సత్తా సామాన్యం అంటే దృశ్యము యొక్క నిజ రూపాన్ని, నిజ గుణాన్ని లేదా నిజతత్వాన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో వారికి పూర్ణంగా వాసనలు క్షయించిపోతాయి. ఎలాంటి వాసనలు ఉండవు, ఎలాంటి కోరికలు అంకురించవు, నశించిపోయినటువంటి బీజముల్లాగానే ఉంటాయి. అప్పుడు చిత్తము పూర్తిగా క్షయించిపోతుంది. ఇంకా మిగిలేది ఏమిటి? ఆత్మస్వరూపమే, ఆ పరమాత్మే. వారి మనసు ఆ శేషించినటువంటి పరమాత్మ వైపు మాత్రమే మొగ్గుతుంది. ఆ చిదాత్మ యొక్క రూపమే సత్తా సామాన్యము. నారదాది మహర్షులు, త్రిమూర్తులు కూడా అటువంటి సత్తా సామాన్య రూపమైనటువంటి ఆత్మస్థితి ఎందే లగ్నమై ఉంటారు. మనసు పూర్ణంగా లగ్నమయ్యేంత వరకు కూడా ఓంకారాన్ని ఉచ్చరిస్తూ ఆయన నిజమైన సమాధి స్థితికి వెళ్ళిపోయారు. ఆయన యొక్క ఓంకారధ్వనికి ఎండుటాకులు ఎగిరిపోయినట్లుగా సంకల్పాలన్నీ కూడా నిర్వీర్యమైపోయాయి. సంకల్పాలే కాదు, ఉద్దాలకులు చక్కటి సమాధి స్థితికి వెళ్ళి ఓంకారాన్ని ధ్యానం చేస్తూ తన్ను తాను ఉద్ధరించుకుంటూ ఇంద్రియాలు పూర్తిగా నిర్వీర్యం చేశారు. అంటే ఇంద్రియాలు వాటి తన్మాత్రలు వాటి యొక్క ప్రభావాన్ని ఆయనపై చూపలేదు. ఈ విధంగా ఆయన తన మనసుని స్థిరం చేసుకొని చిదాత్మలో ఏకత్వాన్ని పొంది లోక వ్యవహారకుడుగానే ఉండి సమస్త లోక వ్యవహారాలని చుట్టబెడుతూ కూడా ఏకాంత స్థితినే పొందాడు. కాబట్టి రామ, నీవు కూడా ఆ విధంగా నీ మనసుని లగ్నం చెయ్యి. అంటే ఎవరికైతే ఈ దృశ్యమంతా కూడా నశించిపోయేదే, నిస్సారమైనది అనేటువంటి విషయం తెలిసి వాసనాక్షయమైనటువంటి వారికి చిత్తము బాగా క్షయిస్తుంది. మనసు ఎప్పుడు కూడా ఆత్మలోనే నిలబడుతుంది. ఆ చిదాత్మ యొక్క రూపమే ఆత్మలో నిలబెట్టుకుని ధ్యానము చేస్తారు. ఇంకా మిగిలిన నాయనరామ, ఉద్దాలకుడు ఈ విధంగా స్వయం కృషితో జ్ఞానాన్ని పొంది తన్ను తాను ఉద్ధరించుకున్నాడు. ఉద్దాలకస్తదారభ్య వ్యవహార పరోపినన్ సుసమాహిత ఏవాసౌ చిత్తత్వైకత్వమాగత. చిదాత్మలో ఏకత్వభావాన్ని పొంది ఆయన సమస్త లోక వ్యవహారాలన్నీ చూసుకున్నారు. అంటే సమస్త లోక వ్యవహారాలన్నీ చూసుకున్నా కూడా సమాధి స్థితి నుండి చ్యుతుడు కాలేదు. ఆ విధంగా ఆయన ఈ ఆత్మానందమే సర్వోత్తమ పదము, ఇదే శివము, ఇదే మంగళము అని భావించారు. నీవు కూడా ఆ విధమైన ప్రవృత్తిలోకి వెళ్ళు అని చెప్పగానే శ్రీరామచంద్రమూర్తి, గురుదేవ, మీరు ఎంత చెప్పినా నా మనసులో ఏదో ఒక సంశయం వస్తూనే ఉన్నది. మరి మీలాంటి గురువుల వద్దే కదా నా సంశయాలు తీర్చుకోవాల్సింది. నన్ను క్షమించి నా యొక్క ఈ సందేహానికి సమాధానం చెప్పండి అని అడిగారు. మీరిప్పుడు సమస్త లోక వ్యవహారాలు చేసుకుంటూ సమాధి స్థితిని కావాలన్నారు. ఒకసారి సమాధి స్థితిలో ఏకాంతంగా ఉండమన్నారు. అయితే వీరి ఇరువురిలో ఎవరు శ్రేష్ఠులు? ఎవరి యొక్క పంధాన్ని అనుసరిస్తే మేము శ్రేష్ఠులం అవుతాము అని స్పష్టంగా అడిగారండి. సమస్త ఇప్పుడు ఉద్ధారకుడున్నాడు, జ్ఞానాన్ని పొందాడు, లోక వ్యవహారాలను చేసుకుంటున్నాడు. కానీ అతడు శ్రేష్ఠుడా? ఇవన్నీ వదిలేసి పర్వతాగ్రానికి వెళ్ళి సమాధి స్థితిలో తన్ను తాను ఉద్ధరించుకుంటున్న వాడు శ్రేష్ఠుడా? ఎవరు ఉత్తములు? ఎవరి పంధాన్ని నేను అనుసరించాలి అని స్పష్టంగా ఆయన రామచంద్రమూర్తి వశిష్ఠ మహర్షిని అడిగారండి. అందుకు వశిష్ఠ మహర్షి ఏం చెప్తున్నారు విందాం చూడండి. నాయన శ్రీరామ, నీవు ఏకాంత స్థితికి వెళ్ళినా సమాధి మనసు సమాధి నిష్ఠ అయి లోక వ్యవహారాలందు ఉన్నప్పటికీ కూడా భ్రష్టత్వాన్ని పొందనంత వరకు నీవు కృతకృత్యుడవే. నీవు చేసిన సాధనకి సత్ఫలితాల్ని పొందినవాడివే. ఏకాంత స్థితికి దూరంగా వెళ్ళి ఉంటే దేహభ్రాంతి లేనివాడు అవుతావు, నిజం, అందులో సందేహము లేదు. ఎందుకంటే ఎండకెండినా, వానకు తడిసినా, చలికి బాధపడుతున్నా, లేదా ఇతర జీవరాశుల వల్ల నీకు ఎలాంటి ప్రమాదం కలుగుతుంది అనేటి భయం కూడా నీకు లేకుండా, ఆహార పానీయాలు దొరికినా దొరకకపోయినా కూడా నీవు ఎలాంటి బాధ పడకుండా ఏకాంత స్థలంలోకి వెళ్ళి చక్కగా ధ్యానం చేస్తావు, చేయగలుగుతావు. చేసినప్పుడు నీకు దేహభ్రాంతి లేనట్టు మాట వాస్తవం. ఎవరైనా కూడా ఆ విధంగా పెడితే వారు దేహభ్రాంతి లేనివారే, అంతేకాదు బంధుప్రీతి కూడా లేనివారే. అయితే అలా చాలా కాలం పాటు తమని తాముని నిగ్రహించుకుంటూ, అంటే ప్రకృతిలో ఉన్నటువంటి త్రిగుణాల యొక్క ప్రభావాన్ని నుంచి కూడా తమ్ము తాము రక్షించుకుంటూ, మనసులో ఎలాంటి వికారాలు రాకుండా ఆపుకుంటూ సమాధి స్థితికి వెళ్ళిన వాళ్ళు ఉత్తములే. కానీ మనకంటే ప్రకృతి చాలా బలమైనది. ఏ ఒక్క క్షణమైనా కూడా రెప్పపాటు కాలంలో మనసు పొరపాటున చలించినా వారి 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 సమాధి స్థితి నుండి చ్యుతులైనట్టే, భ్రష్టత్వాన్ని పొందిన వారే అవుతారు. కారణము, వారు బాహ్యమైనటువంటి భోగాలు అనుభవించకుండానే, వాటిలో ఉన్నటువంటి మర్మాన్ని తెలుసుకోకుండానే బలవంతంగా నిరోధించి పూర్ణ పక్వత్వాన్ని పొందకుండానే సమస్తాన్ని నిరోధించి ఊహా మాత్రంతో ఇవన్నీ నిరర్ధకమని భావించి సమాధి స్థితికి పెడతారు. ప్రకృతి చాలా బలమైంది. ఎప్పుడో ఒకప్పుడు ఎన్నో వేల సంవత్సరాల తర్వాత అయినా కూడా ప్రకృతి ప్రభావం వల్ల మనస్సు కనుక చలించి ఆ సమాధి స్థితి నుంచి క్షణమాత్రమైన రెప్పపాటు కాలమైన భ్రష్టత్వాన్ని పొందితే ఆయన సమాధి స్థితి నుంచి భ్రష్టత్వాన్ని పొందిన వాడే అవుతాడు. అలా కాకుండా అంత గొప్పగా నిమగ్నమైన వాడు శ్రేష్ఠుడే. అయితే రెండో వాడు లోక వ్యవహారి. మనసుని సమాధి స్థితికి పోనిచ్చి దృశ్యాదృశ్య ప్రపంచ జ్ఞానాన్ని పూర్ణంగా పొంది పూర్ణమైన జ్ఞానంతో సమాధి స్థితిలో ఉండి లోక వ్యవహారాలు చేసుకున్న వాడికి లోక వ్యవహారాల మీద మోహము నశిస్తుంది, బంధాల మీద మోహము నశిస్తుంది. పూర్తిగా కూడా అన్ని రకాలైనటువంటి భావాలు బాహ్యంగా అనుభవిస్తూ, కోరికలు అనుభవిస్తూ వాటి మీద భ్రాంతి పూర్తిగా నశించినటువంటి వాడై ఉంటాడు, మమకార రహితుడై ఉంటాడు. కాబట్టి ఎటువంటి పెద్ద సంకల్పాలు రాని, సంఘటనలు జరగని, దుఃఖాలు బాధలు సంతోషాలు రాని ఆయన మనసు మీద ఎలాంటి ప్రభావాన్ని చూపించవు. కారణము, అన్నీ అనుభవిస్తూ బాహ్యంగా మనసులో పరిపక్వమైనటువంటి సమాధి స్థితిలో ఉంటారు. ఎలాంటి భ్రాంతి ఉండదు. వారు సమాధి నుంచి చ్యుతులు కావడానికి అవకాశం చాలా తక్కువ. వీరు కూడా ఈ విధమైనటువంటి సమాధి స్థితి నుండి చ్యుతులైతే వారి సమాధి కూడా భ్రష్టత్వాన్ని పొందుతుంది. ఎవరు ఏ స్థితిలో ఉన్నా తాము పొందినటువంటి స్థితి నుండి భ్రష్టత్వాన్ని పొందకూడదు. అది మాత్రం వాస్తవము. కాబట్టి అపాయము ఏకాంత స్థలంలో ఉన్న సమాధికి కొంచెం ఎక్కువ. ఉపాయంతో వ్యవహార లోకాలని చూసుకుని, లోక వ్యవహారాలని చూసుకుంటూ సమాధి నిష్ఠుడై ఉన్నవాడు కొంచెము క్షేమంలోనే ఉంటాడు. ఉద్దాలకుడు కూడా ఈ విధంగా చక్కటి జ్ఞానాన్ని పొంది చిత్తంలో చిదాత్మలోనే ఏకత్వాన్ని పొంది సమస్త లోక వ్యవహారాలని చూసుకుంటూ కృతకృత్యుడయ్యాడు. శ్రీరామ, నీవు కూడా ఆ విధంగా ఉండటానికే ప్రయత్నం చెయ్యి అంటూ చెబుతున్నప్పుడు ఈయన మరొక ప్రశ్న వేస్తున్నారండి. నాయనా రామ, ఎంత గొప్ప మహామహా పండితులు ఉపదేశాలు చేస్తున్నా, ప్రవచనాలు చేస్తున్నా, సాక్షాత్తు పరమేశ్వరుడే వచ్చి నీకు ఉపదేశాన్ని చేస్తున్నా, నీ మనసు లగ్నం కాక మనసు బాహ్యంగా సంచరిస్తుంటే అవన్నీ వృధానే అవుతాయి. శరీరం మాత్రమే అక్కడ స్తూపంలా కూర్చుని ఉంటుంది. ఏది కూడా శరీరానికి అంటావు కదా, శరీరానికి అంటే అది మట్టి మాలిన్యమే. ఈ జ్ఞానం అంతా కూడా నీ మనస్సులో నింపుకోవాలి. నీ మనసులో నింపుకున్నప్పుడే అది దివ్యమైనటువంటి అమృతం అవుతుంది.
వాసనారహితమైన మనస్సు స్థిరమని చెప్పబడుతుంది. అట్టి మనస్సు కలిగి ఉంటేనే అది కేవలీ భావం అవుతుంది. వాసనారహితమైన మనస్సు మాత్రమే స్థిరమై ఉండి అట్టి మనస్సు కలిగి ఉన్నప్పుడే దానిని కేవలీ భావం అంటాము. ఎప్పుడైతే ఈ మాట అన్నారో అంటే నేను నాది అనే భావాలు పూర్తిగా నశించినంత వరకు కూడా శోకం, మోహం, బాధ అన్నీ కూడా అంటుకుంటూ ఉంటాయి. కాబట్టి నీవు ఆ కేవలీ భావాన్ని ఆశ్రయించాలి అని చెప్పారు. అప్పుడు కాబట్టి రామ, ఉత్తమమైనటువంటి జ్ఞానబోధ నీకు చేశాను. నీవు హాయిగా ఈ రాత్రంతా కూడా మననము చెయ్యి, తరచి తరచి చూడు ఏది ఉత్తమమో ఏది శాశ్వతమో. ఇంకా నీ మనసు స్థిరము కాకపోతే తప్పకుండా నీవు శాస్త్రాదులను చదువుకోవాలి. గురు సేవనం ద్వారా గురువులను సేవిస్తూ నీ మనసుని ఏకాంత భావానికి పంపించు అంటూ వశిష్ఠ మహర్షి చక్కటి జ్ఞానబోధ చేసి ఆ రాత్రికి విశ్రమించారు. ఆ మర్నాడు రామానీకు సురఘుడు, పరిఘుడు అనేటువంటి వారు ఏ విధంగా జ్ఞానాన్ని పొందారో చెబుతాను అని చెప్పి విశ్రాంతి తీసుకున్నారండి. అద్భుతమైనటువంటి ఈ ప్రసంగాన్ని అందరూ కూడా మననం చేయాలి, స్మరణం చేయాలి, మనసుకి పట్టించుకోవాలి. అందరూ కూడా తరించేటువంటి మార్గం వైపుకు పెడదాం. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.